ముఖ్యంగా గ్రామ ప్రజలందరికీ, బంధుమిత్రులకు నా వందనాలు చెప్తున్నాను. ఈరోజు విజయ మెడికల్ అండ్ జనరల్ స్టోర్ నూతనకల్ గ్రామంలో ప్రారంభోత్సవం జరిగింది. ముఖ్యంగా మెయిన్ ఏం ఏంటంటే, ప్రతి ఒక్కరికి అందుబాటులో చికిత్స పొందాలని. పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్ళి ఎంతోమంది వేలు వేలు ఖర్చు పెడుతున్నారు. సో సరైన అవగాహన లేక ఎంతోమంది బాధపడుతున్నారు. కాబట్టి ఇవన్నీ మన దృష్టిలోకి తెచ్చి మన గ్రామంలో మంచి చికిత్స కేంద్రము ఏర్పాటు చేయబడినది. ప్రతి ఒక్కరూ దీన్ని ఉపయోగించుకొని ఎలాంటి సమస్యలు ఉన్నా, ఏ నుంచి జెడ్ వరకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, వేరే ఎక్కడికో వెళ్ళి వాళ్ళని అడగడం, వీళ్ళని అడగడం కాకుండా, నేను ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న, దాదాపు 15 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది నాకు. ఎంబీబీఎస్ తర్వాత పోస్ట్ కాస్మెటిక్ డెర్మటాలజీ చేసిన, ఎంబీఏ హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ చేసినాను. యశోద హాస్పిటల్లో 10 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కూడా ఉంది నాకు. కాబట్టి నా నుంచి అయిన మ్యాక్సిమం చికిత్స అందేలాగా, నా నుంచి కాకపోతే కూడా మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు చాలామంది, వాళ్ళ నుంచి కూడా మీకు అందుబాటులో ఎలాంటి వేలు వేలు, లక్షలు లక్షలు ఖర్చు పెట్టకుండా ప్రతి ఒక్కరికి అందుబాటులో చికిత్స పొందుతాటు. మనం ముఖ్యంగా గ్రామంలో ఉన్న వృద్ధులకు కూడా, ఒకవేళ మీరు రాలేక ఉన్న పొజిషన్లో ఉంటే కూడా మనం ఫోన్లో అవైలబుల్లో ఉంటాము. మన మెయిన్ ఏమైందంటే, మన గ్రామానికి ప్రతి ఒక్క ప్రాబ్లం ఏదున్నా, ఏ హెల్త్ ఇష్యూ ఉన్నా ఎలాంటి ఇబ్బంది పడకూడదు, అరే మనోడు ఉన్నాడు అనే థాట్ ప్రతి ఒక్కరికి ఉండి తను ఉపయోగించుకోవాలని చిన్న మాటలు ముగిస్తున్నాను.
మేడ్చల్ మండల్ నూతనకల్ గ్రామంలో విజయ్ మెడికల్ అండ్ మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఓపెన్ ప్రారంభోత్సవం జరుపుకోవడం జరిగింది. ఇది నూతనకల్ గ్రామంలో ఒక మంచి గొప్ప పరిణామం, శుభ పరిణామం. ఎందుకంటే గ్రామాలలో మనకి ఏదన్నా రాత్రిపూట కానీ మరియు ఎమర్జెన్సీలో కానీ ఎక్కడన్నా గ్రామాల నుండి మనం ఇప్పుడు మేడ్చల్కి వెళ్ళాలంటే చాలా ఇప్పుడు ఇబ్బందికరంగా ఉన్నది. అందుబాటులోకి మనకి ఈ రోజు మనం విజయ్ ఈ రోజు మన ఇక్కడ నూతనకల్లో ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని, మెడికల్ అండ్ జనరల్ స్టోర్ ని మనం ఇక్కడ ఓపెన్ ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఇది గొప్ప శుభ పరిణామం. ఇది ప్రజలకు చాలా అందుబాటులో ఉండడం వల్ల ప్రజలకు ఇది చాలా మేలు జరుగుతుందని మేము భావిస్తున్నాము. మా నూతనకల్ ప్రజలు కూడా దీన్ని, చుట్టుపక్కల ప్రజల వాళ్ళు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోగలరని. ఎందుకంటే ఈ రోజులలో మనము మేడ్చల్ వెళ్ళాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న, వ్యయప్రయాసాలతో కూడుకున్నది. కాబట్టి ఇక్కడ అందుబాటులో సరసమైన ధరలకు మరియు నాణ్యమైన చికిత్స విజయ్ డాక్టర్ అందిస్తారని మేము గ్రామస్తులం ఆశిస్తున్నాము. కాబట్టి గ్రామ ప్రజలు మరియు మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా దీన్ని జయప్రదం చేయాలని, ఈ హాస్పిటల్ని ఆశీర్వదించి ఇక్కడ మంచి చికిత్స.